జగన్ను దగ్గర నుంచి గమనించిన వారు ఆయనను తాత రాజారెడ్డితో పోల్చితే 100 రెట్లు ఎక్కువ ప్రమాదకరమైన వ్యక్తి అని అంటారు.
Jaganmohan Reddy very very danger.
దివంగత బాలగోపాల్, ప్రొఫెసర్ హరగోపాల్ ఒక సందర్భంలో రాజశేఖర రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా అవి ఇవి మాట్లాడుకున్న వారు జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిని తండ్రి వద్ద ప్రస్తావించారు. జగన్ ఇతరులను బెదిరించడం, మాట వినకపోతే దౌర్జన్యం చేస్తూ ఉంటారట కదా అని ఆ ఇరువురు ప్రశ్నించారు. దానికి రాజశేఖర రెడ్డి బదులిస్తూ, మా వాడిలో పౌర హక్కుల నాయకుడు ఉన్నాడు, అందుకే తప్పు చేసిన వారిని ప్రశ్నిస్తాడు, తప్పు సరిదిద్దుకోని వారిని నక్సలైట్ గా మారి దండిస్తాడు అని గడసరి సమాధానం ఇచ్చారట.